సిద్దిపేట జిల్లా ములుగు మండలం బహిలంపూర్ గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహావిష్కరణ ఘనంగా నిర్వహించారు. గజ్వేల్ నియోజకవర్గం రజక సంఘం అధ్యక్షులు ఎల్లేష్ మాట్లాడుతూ వీరనారి చాకలి ఐలమ్మ జీవితం స్ఫూర్తిదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, రాము, శ్రీధర్, ప్రజ్ఞాపూర్ నర్సింలు, కనకరాజు, స్థానిక రజక సోదరీమణులు సోదరులు, గ్రామస్థులు తదితరులు పాల్గొన్నారు.
దినం. ఎందుకంటే బలింపురం గ్రామంలో ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేద్దామనే తడువుతోటి ఒక 10-15 రోజులనే దాని ఆచరణ ముందుకు తీసుకొచ్చినటువంటి నా రజక టీం అందరికీ, వారికి సహకరించిన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మా గజ్వేల్ నియోజకవర్గ రజక సంఘం నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఇకపోతే నేను ఇంతకుముందు కూడా స్టేజ్ మీద చెప్పడం జరిగింది, గత ప్రభుత్వము ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రజకులను గుర్తించి మాకు 250 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఐలమ్మ గారి జయంతి, వర్ధంతి ఉత్సవాలను కూడా అధికారికంగా ప్రకటించి దాన్ని కూడా దిగ్విజయంగా ఇప్పుడు కూడా చేయడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి కుటుంబాన్ని గుర్తించి వారి కుటుంబం నుంచి వాళ్ళ మనుమరాలు అయినటువంటి, ముని మనుమరాలు అయినటువంటి శ్వేత ఐలమ్మ గారికి రవీంద్ర భారతి సాక్షిగా వారి ఐలమ్మ గారి వర్ధంతి రోజున ఆమెకు మహిళా కమిషన్ సభ్యురాలుగా ప్రకటించడం జరిగింది. అది ఇప్పటి వరకు ఇంకా ఆ జీవో కావచ్చు, దాన్ని ఏదైనా ఇప్పటి వరకు ఇంకా కార్యాచరణ ముందుకు రాలేదు. దయచేసి ఈ వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఏదైతే మీరు ప్రకటించిన ఆ మహిళా కమిషన్ సభ్యురాలుగా దాన్ని జీవో రూపంలో వారికి అందివ్వాలని చెప్పేసి మా రజక సమాజం ఎదురు చూస్తుంది. ఆ కళ సాకారం చేయగలరని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.